నా దురదృష్టం నిన్ను కూడా వెంటాడుతోంది నా కడుపున పుట్టడం వల్ల తప్ప ఆవిడ ఒక్కరిని ఒక్క మాట అనలేదు. తన యందు దోషం ఆరోపించుకుని మాట్లాడింది. ఇలా మాట్లాడగలగడానికి, ఇంత సంస్కారయుతంగా ఉండడానికి చాలా కష్టమండి. అవి ఏదో నేర్చుకుందామంటే వచ్చే మాటలు కావు. A situation of crisis reveals your character అంటారు. మామూలుగా నడువడి అందరూ నడుస్తారు. ఇప్పుడు సంధ్యావందనం చెయ్యాలండి ప్రతిరోజు అన్నాం అనుకోండి, ఇంట్లో ఉన్నన్నాళ్ళు హాయిగా సంధ్యావందనం ప్రతివాడు చేస్తాడు. ఏదో ఎక్కడో ఏదో ఊరు వెళ్ళాడు, ఆ ఊళ్ళో ఏదో కాటేజీలో ఉన్నాడు, అప్పుడు సంధ్యావందనం చేయవలసి వచ్చింది అనుకోండి, సంధ్యావందనం ఇవాళ చేయకపోతే ఏమండి అని ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాయశ్చిత్త శ్లోకం చదివాడు. సరే, అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ధర్మ నిర్వహణ గొప్పే ఉందండి. ఏది అనుకూలం కానప్పుడు ధర్మం నిర్వహిస్తే గొప్ప. రామచంద్రమూర్తికి అన్నీ కలిసి రాలేదు ఆయనకి. ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని కష్టాలు పడ్డా ధర్మాన్ని మాత్రం ఆయన వదిలిపెట్టలేదు. ధర్మాన్ని వదిలిపెట్టకుండా ఉండడం గొప్ప. అందుకని నీ శీలము పైకి ఎప్పుడు వస్తుంది అంటే, ఒక ఉద్విగ్నమైనటువంటి సంఘటన జరిగినప్పుడు ఎవరి శీలమేమిటో పైకి వచ్చేస్తుంది. అప్పుడు మీరు మాట్లాడే మాటలని బట్టి, ఒక సంఘటన యందు మీ ప్రవర్తనని బట్టి మీరు భక్తులో, మీకు శాస్త్ర ప్రావీణ్యం ఉన్నదో, మీరు నేర్చుకున్నది మీరు నడువడిలో పెట్టినవారో కాదో తేల్చేస్తుంది, బయట పెట్టేస్తుంది ఆ సంఘటన. ఇప్పుడు ఈ సంఘటన ఎంతమందిని బయట పెడుతోందో చూడండి. ఒక్క సంఘటన ఉత్తానపాదుడి బలహీనతని బయటపెట్టింది, సురుచి అహంకారాన్ని బయటపెట్టింది, సునీతి శీలాన్ని బయటపెట్టింది, ధ్రువుడి మనస్సులో ఏర్పడబోతున్నటువంటి ఒక కొత్త కోరికని బయటపెడుతోంది. ఇన్ని విషయములకు ఆధారభూతమైన ఒక సంఘటనని ఎత్తుకుంటున్నాడు వ్యాసుడు. ఎంత గమ్మత్తైనటువంటి విషయం అండి నిజంగా. వ్యాస భగవానుడికి మనం ఎన్నిసార్లు జోదలు చేయాలి మహానుభావుడికి అని ఆవిడంది. నాన్న ఎందుకురా బెంగ పెట్టుకుంటావు, విను, ఆడిన ఆ సురుచి వచనములు సత్యంబులుగను, సర్వశరణ్యుండనగల హరిచరణంబులు కను జనకుని అంకమెక్కగాతలతేనిన్. సురుచి ఏం చెప్పిందో అది పరమ యథార్థం. నిజంగా నీ తండ్రి యొక్క తొడ ఎక్కి కూర్చోవాలన్న కోరిక నీకుంటే మీ తండ్రి మనస్సుని మళ్ళీ అలా మార్చగలిగిన వాడెవరో తెలుసా? సురుచిని తొక్కి పెట్టి సునీతిని పక్కకి తెచ్చుకోగలగాలి. ఇది నీ అంత నీకు సాధ్యం కాదు. ఈశ్వర పాదాలు పట్టుకోవాలి. పట్టుకుంటే సురుచిని తిరస్కరించగలవు, సునీతికి పెద్దపీట వేయగలవు, ఆత్మధర్మాన్ని భక్తితత్వాన్ని ఒప్పుకోగలవు, నీ ధర్మమునందు నువ్వు నిలబడగలవు, సురుచిని త్రోసిరాదనగలవు, నాకు అక్కర్లేదు ఈ భౌతిక సుఖాలని, ధర్మ విరుద్ధమైనటువంటి సుఖమునందు మమకారమును విడిచిపెట్టగలవు. అలా విడిచిపెట్టడానికి ఈశ్వరానుగ్రహం ఉండాలి. అందుకని ఏది సురుచి చెప్పిందో అది యథార్థం. నీకు నిజంగా నీ తండ్రి అంకం ఎక్కాలన్న కోరికుంటే నువ్వు శ్రీమన్నారాయణ పాదారవింద సంసేవనము చెయ్యగలగాలి. ఇలా ఏడవడం కాదురా, ఆయన గురించి ఏడవగలవా? ఏడిచాడు మీ తాత మహానుభావుడు స్వయంభవమనువు.
అఖండమైన రాజ్యం ఇచ్చాడు చతుర్ముఖ బ్రహ్మగారు. మొట్టమొదట ఏది భూమండలం అని అడిగాడు స్వయంభూమనువు. హిరణ్యావత మహానుభావుడు ఆదివరాహమూర్తి అయ్యి వచ్చి యజ్ఞవరాహమూర్తి భూమిని పైకెత్తి మీ తాతకిచ్చాడు స్వయంభూమనువుకి. వరాహావతారం అంటే ఎంత గొప్పదో తెలుసా అండి. ఒక చోట ఒక మాట చెప్తారు పోతనామాత్యుల వారు, ఆంధ్రీకరిస్తున్నారు భాగవతాన్ని. ఒక రాజుగారు అడిగారు, నాకు ఆ భాగవతాన్ని ఇమ్మని. అడిగితే పోతన గారు ఇవ్వనన్నారు. ఎవ్వరికి? ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురమ్ములు వాహనమ్ములు సొమ్ములు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము బాసి కాలుచే సమ్మెటవాటులంబడక సమ్మతి శ్రీహరికిచ్చే చెప్పే ఈ బొమ్మెర పోతనాచ్యుడొకడు భగవతంబు జగద్ధితంబు గన్నని చెప్పుకున్నాడు ఆయన. ఆయన ఒప్పుకోలేదు అంకితం ఇవ్వడానికి. ఆయనకి ఏం కానుకలు గుచ్చుకోట, ఆయనకి మమకారం లేదుట, ఈశ్వరుడి పాదాలు పట్టుకున్నవాట అని తెలుసుకుని ఆ రాజు వేటమిషతో వచ్చి భటుల్ని పంపాడు, పోతన గారిని తీసుకురండి నా దగ్గరికి. ఆ భటులు వెళ్ళారు. వెళ్ళేసరికి పోతన గారు, ఆయనకి ఏముందంటే ఒక చిన్న పూరిపాక అంతే. ఆ పూరిపాకలో కూర్చుని భాగవతాన్ని ఆంధ్రీకరిస్తున్నారు. ఈ భటులు లోపలికెడదామని చూశారు. వెళ్ళేటప్పటికి ఒక అడవి పంది పడుకునుంది పర్ణశాల ముందు, ఆ కుటీరం ముందు. అది వీళ్ళని చూసి పైకి లేచి గుర్ర నరిచింది. ఇటువంటి అడవి పందిని మనం ఎన్నడూ చూడలేదని భటులు పారిపోయారు. పారిపోయి రాజుకు చెప్తే రాజు చీవాట్లు పెట్టాడు. అడవి పందిని చూసి పారిపోతారు, అది పులే సింహమా, మొత్తం సైన్యం వెళ్ళండి అన్నాడు. ఇంతమంది సైన్యం దాని కోరలు చూసి, దాని నోరు చూసి, దాని పళ్ళు చూసి భయపడి వచ్చేశారు. రాజా, మేము అటువంటి వరాహాన్ని చూడలేదన్నారు. తీరా రాజుగారు వచ్చి చూసి ఆశ్చర్యపోయి పోతనగారి పాదములు పట్టుకుని ప్రణిపాతం చేసి, నాకు బుద్ధొచ్చింది, ఈ కాపు కాస్తున్నది కేవలము వరాహము కాదు, ఈశ్వరాంశ అని తెలుసుకుని పోతనగారి కాళ్ల మీద పడిన తరువాత పోతన గారిని ఇంతసేపు మీ పాక బయట కాపాడినటువంటి వరాహం ఎవరంటే బయటికి వచ్చి చూశారు, అక్కడ ఏమీ లేదు. ఆయన అప్పటికి ఆంధ్రీకరిస్తున్న ఘట్టం ఏమిటో తెలుసా అండి? యజ్ఞవరాహమూర్తి భూమినెత్తుతున్న ఘట్టం. ఆ యజ్ఞవరాహమే పోతనగారి పర్ణశాల ముందు పడుకుంది. ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వాడికి నమ్ముకున్నంత ఆయన చూస్తాడు, లోకమేం చూడగలదు వాణ్ణి. అందుచేత మహానుభావుడు మీ తాత స్వయంభూమనువు ఆ నారాయణుడి గురించి ఏడ్చాడు. ఏడ్చి ఇంత భూమండలాన్ని మీ తాతకిచ్చాడు శ్రీమన్నారాయణుడు ఏలమని. ఇంత భూమండలానికి నేను అధిపతినని స్వయంభౌమును పొంగిపోలేదు. వయస్ శరీరమునకు వృద్ధాప్యం వచ్చిన తరువాత కొడుక్కి పట్టాభిషేకం చేసి అరణ్యములకు వెళ్ళిపోయాడు. ప్రయత్నపూర్వకముగా విషయ సుఖాల్ని వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టి శ్రీమన్నారాయణుడిని గురించి తపస్సు చేసి తరించిపోయి ఆయన యందు లీనమైపోయాడు. ఆయన గురించి ఏడ్చిన వారిని ఆయన అలా తనలో కలుపుకున్నాడు. అడిగిన సుఖములు ఇచ్చాడు. మీ తాతలా నువ్వు ఏడవగలవా? మీ పిన్ని చెప్పింది తప్పు కాదరా, మీ పిన్ని పరమసత్యం చెప్పింది. నువ్వు నీకు అలా ఏడవడం వచ్చా? ఏడవడం వస్తే ఇంట్లో ఏడవడం కాదు, పో ఇక్కడి నుంచి పోయి అరణ్యంలో కూర్చుని నిశ్శబ్దంగా ఉన్న చోట కూర్చుని శ్రీమన్నారాయణుడి గురించి ఏడు.
ఆయన అనుగ్రహం కలిగిందా మీ తండ్రి అంకసీమ నువ్వు చేరగలుగుతావు. ఒక 5 సంవత్సరముల పిల్లవాణ్ణి ఎటువంటి స్థితికి తల్లి మాట తీసుకెళ్ళిపోతోందో చూడండి. ఏ పిల్లడినైనా తల్లి మాట తీసుకుని వెళ్ళగలదు. అమ్మ ఇలా పెరుగన్నపు ముద్ద నోట్లో పెడుతూ చెప్పిన మాటలే ఆ పిల్లవాడి శీలాన్ని తీర్చిదిద్దుతాయి. అబ్దుల్ కలాం గారు ప్రిఫేస్ రాసుకుని ఒక మాట అంటాడు, అమ్మా I wait for that day of the final judgement to reach your lotus feet once again. అమ్మా వచ్చి నీ పాద కమలములయందు చేరిపోయేటటువంటి మహామృత్యువు గురించి నిరీక్షిస్తున్నానన్నాడు మహానుభావుడు. అమ్మా ఆనాడు ఆకలితో నేను పరిగెత్తుకొస్తే నేను నేల మీద కూర్చుని అమ్మా ఆకలేస్తోందంటే నువ్వు కంచంలోంచి అన్నపు ముద్ద కలిపి నా నోటిలో పెట్టి నాకు నువ్వు అందించిన సంస్కార బలం రోజుకి దేశం గురించి 18 గంటలు అలమటించి 6 గంటలు నిద్రపోవడంలో పెళ్లి చేసుకోవాలన్న స్పృహ మరిచిపోయేటట్టు చేసింది ఆయన. అటువంటి మహర్షి అబ్దుల్ కలాం అంటే, అటువంటి రాష్ట్రపతి పాలిస్తున్న దేశంలో నేను ఉన్నందుకు గర్వపడుతుంటాను నేను. అటువంటి మహాపురుషుడు ఋషి కాడండి కలాం గారు. అటువంటి వాడు వింగ్స్ ఆఫ్ ఫైర్కి ప్రిఫేస్ రాస్తూ ఒక మాట అన్నాడు, అమ్మా నువ్వు పెట్టిన అన్నం నన్ను ఈ స్థితికి తెచ్చింది, మళ్ళీ నేను ఎన్నడూ నీ పాదములకు చేరిపోతానో, ఎప్పుడొచ్చి నీ పాదములకు నమస్కరిస్తానో అని ఫైనల్ జడ్జిమెంట్ డే కోసం వెయిట్ చేస్తున్నానమ్మా అన్నాడు. పోతన గారు వాడారు ఆ మాట, మహామృత్యుకాలంబునన్. అజామిలోపాఖ్యానం విందురుగాని ఎలా ఉంటుందో అసలు ఆ నామం అంటే ఏమిటో విందురు కానీ. సరే అది వేరు విషయం, ఎలాగో వచ్చేస్తున్నాయి కదా, పప్పు కూర పచ్చడి అన్నీ తర్వాత గరిట్లో అన్నీ పట్టుకుని సిద్ధంగా ఉన్నారు, ఓ దాని తర్వాత ఒకటి ఎలాగో వడ్డించేస్తారు. సరే, అందుచేత ఈ మాట చెప్పింది తల్లి. ఈ మాట చెప్తే తల్లి చెప్పిన మాట పిల్లవాడి తల్లోకి ఎక్కిందంతే ఈ మాట చెప్పగానే. సరే నేను బయలుదేరతానమ్మా, శ్రీమన్నారాయణుడి గురించి నేను తపస్సు చేస్తాను, చేసి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతాను. పిల్లవాడి తిక్కని దేని కింద మారుస్తోందో చూడండి. ఈ కౌశలం తల్లికి ఉండాలి. తల్లి వాళ్ళ మీద నేరాలు వీళ్ళ మీద నేరాలు పిల్లలకి నేర్పితే సంస్కార బలం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుందండి? తల్లి ముందు గొప్ప గొప్ప సంఘటనలు నేర్చుకుని ఒక పెరుగన్నం పెడుతూ ఒక మహాత్మా గాంధీ గారి జీవితంలో ఎప్పుడు మారారో ఆయన ఆటోబయోగ్రఫీలోంచి తండ్రి ఆఖరణ నోటి వెంట మాట్లాడలేక మృత్యువులోకి వెళ్ళిపోతున్నప్పుడు కన్నుల వెంట కారిన నీటి బిందువులు గాంధీ గారిని మార్చాయి. ఎంతమంది తల్లిదండ్రులు ఇవ్వాలటువంటి సంఘటనలు పిల్లల్ని కూర్చోపెట్టుకుని చెప్తున్నారు. వాకాటి పాండురంగారావు గారు మహానుభావుడు దిక్సూచి అని వ్యాసాలు రాశాడు. ఆయన నేను ఇప్పటికి మర్చిపోను. అందులో ఆయన ఒక మాట అంటారు, there are only two burdens to this nation. The first burden is he who says thanks to his mother and wife. ఈ జాతికి రెండే బరువులు. ఒకటో బరువు ఎవరంటే తన తల్లికి భార్యకి thanks చెప్పేవాడు.
నీ తల్లికి నువ్వు ఎన్ని thanks చెప్తే నువ్వు నీ రుణం తీర్చుకుంటావు? నీ భార్యకి నువ్వు ఎన్ని మాటలు thanks చెప్తే రుణం తీర్చుకుంటావు? నీ తేజస్సుని స్వీకరించిందా? నీ రూపంలో నీ వంశాన్ని పెంచిందా? నువ్వు ధర్మానుష్ఠానమనందుంటే నీకు అన్నం వండి పెట్టిందా? నీ కోసం ఇంటి పేరు వదిలిందా? నీ కోసం గోత్రం వదిలిందా? ఇది చెప్పేవాడు లేడా? రామాయణం అక్కర్లేదా? భాగవతం అక్కర్లేదా? దిక్కుమాలిన సీరియల్స్ అన్నీ కావలసి వచ్చాయా? పనికిమాలిన వాళ్ళు రాసినవన్నీ పెద్ద పెద్ద విశేషాలు అయ్యాయా? అవి అవార్డులు రివార్డులా? పిల్లలకు ఆ సంస్కారం మనం ఇంజక్షన్ చేస్తున్నామా? వాళ్ళు విషపు పురుగులు కాకపోతే సాధు గోవులు కమ్మంటే ఎలా అవుతారు? వాళ్ళకి మనం ఎక్కడిస్తున్నాం సంస్కార బలం? సంస్కార బలం అందిస్తే వాళ్ళు సంస్కారవంతులు అవుతారు. అందించకుండా సంస్కార బలం పొందమంటే వాళ్ళు ఎక్కడి నుంచి పొందుతారు? పిల్లడికి ఆనందం పొందాలి. మా తాతగారి దగ్గరికి పరిగెత్తి మా తాతగారు మంచం మీద పడుకుని రాత్రి అలా ఏవో పద్యాలు చదువుకుంటుంటే మా తాతగారి పక్కన పడుకుంటే, తాతగారండి తాతగారండి కథ చెప్పండి తాతగారండి అంటే, మా తాతగారు రాత్రి నాకు నిద్ర పట్టే వరకు వర్ణించి చెప్తుంటే ఒక్కొక్క కథ. ఈ జాతికి సంస్కారవంతులైన మహాపురుషులందరూ పునర్జన్మలు ఎక్కడ పొందారో తెలుసా అండి? తాతల పక్కన పడుకుని మంచాల మీద, నాయనమ్మల ఒళ్ళో, అమ్మ పెట్టిన పెరుగన్నపు ముద్దలతో కలిపి పెట్టినటువంటి చిన్ని చిన్ని కథలలో శివాజీ వరకు. ఏ నిజమైన పాఠశాలలు మన సంస్కృతికి, అవే నిజమైనటువంటి ఆలయాలు. అవి ఇవాళ సరే, ఇంకా దాని గురించి నేను మాట్లాడను. అందుచేత ఆవిడంది, వెళ్ళి శ్రీమన్నారాయణుడి గురించి తప్పించరా, నీకు ఆ సమర్థత ఉందా అంది. పిల్లవాడు కదా, ఒక్క ఉదుటున లేచాడు. అమ్మా నేను ఎందుకు చేయలేను, నేను చేస్తాను అని గబ గబా వెళ్ళిపోతున్నాడు అంతే ఇంట్లోంచి. ఎవరండి? 5 ఏళ్ల పిల్లవాడు. వెళ్ళిపోతుంటే తల్లి వెంటనే మళ్ళీ పరిగెత్తుకెళ్ళి వెనక్కి తీసుకొచ్చేయలేదు, బయలుదేరందంతే. ఇప్పుడు ఎవరు వచ్చారో తెలుసా అండి? లోక కళ్యాణము చేసేటటువంటి నారదుడు పరిగెత్తుకొచ్చాడు. ఇలా చెప్పిన అమ్మ ఎక్కడుంది, ఇలా పరిగెత్తిన పిల్లాడెక్కడున్నాడు రా, చాలా ఆశ్చర్యం జరిగిపోతోంది ప్రపంచంలో, ఇదేమిటో నేను చూడాలి. ఇప్పుడు పిల్లలకి ఒక విచిత్రమైనటువంటి లక్షణం ఉంటుంది. ఇంట్లో అమ్మా నాన్న ఎంతైనా చెప్తారు, స్కూల్కి పంపించేటప్పటికి మిగిలిన వాతావరణం వాళ్ళని డామినేట్ చేస్తుంది. గురువు దాన్ని పసికట్టి దిద్దగలగాలి. అందుకని నారదుడు పరిగెత్తుకొచ్చాడు. ఇప్పుడు చూడండి ఆయన ఎలా మాట్లాడతాడో, ఎంత అందంగా మాట్లాడతాడో. ఆ పొంగుతున్న పాల మీద నీళ్లు చల్లే ప్రయత్నం చేస్తాడు, ఏమిటో ఇవన్నీ అని. అప్పుడు పిల్లాడు, అబ్బే లేదండి అలా కుదరదు అని. నిజమేనా అండి, అయ్యి బాబాయ్ మీరు మహానుభావుడు, అలా అయితే సరేనండి అని నేను ఇంట్లో పోతానులేండి, మా అమ్మ తెలియక పాపం చెప్పింది అన్నాడు అనుకోండి, అయిపోయింది అంతే. మళ్ళీ గురువు దీన్ని తీర్చిదిద్దాలి. నీటిలో 1000 సంవత్సరములు నానిపోయినటువంటి శిల దొరకడం ఒకెత్తు, దాన్ని శిల్పి చెక్కడం ఒకెత్తు. ఇది గురువుల యొక్క అనుగ్రహం అంటే. అందుకొచ్చాడు నారదుడు. ఇప్పుడు ఎలా చెక్కుతున్నాడో చూడండి. ఆయన అన్నాడు, ఒరే నాన్న ఎక్కడికి రా ఇలా పరిగెడుతున్నావు అన్నాడు.
ఆ ధ్రువుడు 5 ఏళ్ల వాడు, ఇలా బుగ్గలు అదిరిపోతున్నాయి, కళ్ళు ఎర్ర పడిపోయి ఉన్నాయి, కోపం, అప్పటిదాకా ఏడుచున్నాడు. అన్నం తినెళ్ళరా అని కూడా అనలేదు అమ్మ, గుక్కెడు నీళ్లు తాగరా అనలేదు, వెళ్ళిపోతున్నాడు. ఆ కోపంతో ఒక్కసారి నిలబడ్డాడు, డొక్కలు అదిరిపోతున్నాయి ఆవేశంతో. నేను అడవికి వెళ్ళిపోతున్నాను, నేను నారాయణుడి గురించి తపస్సు చేస్తానన్నాడు. నారదుడు నవ్వి అన్నాడు, దేనికి రా నీకు నారాయణుడి గురించి తపస్సు అన్నాడు. అని తన పరమపావనమైనటువంటి చేతిని ఆ ధ్రువుని యొక్క శిరస్సునందుంచాడు. ఇదే మార్పు. గురువు తనంత తాను సంకల్పించి ఎప్పుడు శిష్యుడి పట్ల అపారమైన వాత్సల్యంతో ఆయన మూర్ధన్య స్థానమునందు చెయ్యి పెడతాడో అప్పుడు గురువులో ఉండేటటువంటి అనుగ్రహము శిష్యుడిలోకి ప్రసరణ జరుగుతుంది. ఈ బుద్ధి నీకు నిలబడుగాక. ఇలా పరిగెత్తిన పిల్లలు లేరు. ఆటల కోసం పరిగెత్తారు, పాటల కోసం పరిగెత్తారు, నారాయణుడి కోసం పరిగెడుతున్నావు, నువ్వు ఒక కొత్త చరిత్రని ఆవిష్కరించాలిరా అని తలపీద చెయ్యి పెట్టాడు. అంతే. ఆయన అన్నాడు, నేను అడవికి ఎందుకు వెళ్తున్నానో తెలుసా? నారాయణుడి కోసం వెళ్తున్నాను. ఏం చేస్తావు నారాయణుడు కనపడితే అన్నాడు. నోటికి తెలిస్తే కదా ఏం కోరాలో. అన్నిటికన్నా చాలా పెద్ద పదవి కోరుతానన్నాడు. పిల్లలు చూడండి, ఒరే మీ నాన్నగారు కలెక్టర్ గారు రా, మీ బాబాయ్ గారు సూపరింటెండెంట్ రా, ఇంకొక ఆయన ప్రొఫెసర్ రా, నువ్వేమవుతావు? వాళ్ళకన్నా పెద్ద పోస్ట్ చేస్తానంటాడు. అంతకన్నా పెద్ద పోస్ట్ ఏమిట్రా అంటే ఏమో నాకు తెలియదు, కానీ నేను ఇంకా పెద్ద చేస్తానంటాడు. అలా ఆ పిల్లాడి మాటల్ని యథాతథంగా తీసుకొచ్చేసిందండి భాగవతం. ఆయన అన్నాడు, నేను చాలా పెద్ద పదవికి వెళ్ళిపోతానన్నాడు. ఏం పెద్ద పదవికి వెళ్ళిపోతావురా అన్నాడు నారదుడు. ఏమో నన్ను అడక్కండి, ఆయనకి తెలుసు ఏం పెద్ద పదవి ఇవ్వాలో. ముందు నేను ఆయన్ని చూడాలి, ఆయన దగ్గర మాట్లాడాలి, మా అమ్మ చెప్పింది ఆయన ఇవ్వగలడని. మా నాన్న తొడ మీద ఎక్కద్దంది కదా మా పిన్ని, నేను ఇప్పుడు ఆయన గురించి తపస్సు చేస్తాను, ఆయన వస్తారు. వచ్చింది ఇది నమ్మకం. మా ఇంట్లో ఉన్న విగ్రహం విగ్రహం అంటే ఎక్కడ కనపడతాడండి? ఈశ్వరుడు ఉన్నాడు, ఎందుకు కనపడాడు అన్నవాడికి కనపడతాడు, కదిలిపోతాడంతే పరమాత్మ కనపడతాడు. ఆయన వస్తాడు, నేను ఆయన గురించి కూర్చుంటాను, ఆయన గురించి నామం చెప్పుకుంటాను, వస్తాడు. ఏం తెలుసు వీడికి? వీడికి తపస్సు అంటే తెలుసా, స్వాధ్యాయం తెలుసా, ఉపనిషత్తు తెలుసా, ఏం తెలుసు? ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత నాకు మా నాన్న తొడ మీదకి ఎక్కనివ్వలేదు కదా, నేను స్వామిని అడుగుతాను, నాకు పెద్ద పదవి కావాలి స్వామి అంటాను, పెద్ద పదవి ఇస్తాడు. అప్పుడు తిరిగి వస్తాను. అప్పుడు మా పిన్ని మా నాన్న వాళ్ళందరూ చూసి, ఒరే ఎంత పెద్ద పదవి పొందావురా అంటారు. మా అమ్మ చూసి, నాన్న నా మాట విన్నావు, ఎంత పెద్ద పదవి పొందావు అంటుంది, అందుకుని వెళ్తున్నాను అన్నాడు. అంటే నారదుడు నవ్వి అన్నాడు, అసలు నువ్వు పొందేది ఏమిటో నీకు తెలీదా? పెద్ద పదవి పొందుతావా, అందుకు వెళ్ళిపోతున్నావా, సరేలే కానీ నేను ఒకటి చెప్పనా, ఇలా నారాయణుడి కోసం వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరు వెళ్ళారో తెలుసా? ఇంద్రియములను జయించే ప్రయత్నం చేసి వెళ్ళి కూర్చుని తపస్సు చేసి రాత్రింబవళ్ళు బొటనవేలు మీద నిలబడి తపస్సు చేసిన వాళ్ళకి శ్రీమన్నారాయణ దర్శనం అవ్వలేదు. అంతంత కష్టాలు పడ్డ వాళ్ళకి, నువ్వు పిల్లవాడివిరా, నీకు తెలియదు, ఇంకా నీకు తిక్కొచ్చిందంటే దీన్ని తిక్కంటారు. పిల్లవాడివి, నీకు మానావమానాలేమిట్రా, నీకు నేను ఒక పెద్ద సూత్రం చెప్తాను నాన్న, ఆ సూత్రం మనసులో పెట్టుకో, పెట్టుకుంటే నీకు మనస్సునందు కలిగినటువంటి ఖేదము పోతుంది, పోయి నీకు మనస్సు శాంతిగా ఉంటుంది. ఏమిటో చెప్పనా? సుఖము దుఃఖము ఈ రెండూ కూడా మనస్సుకి సంబంధించినవి. మనస్సు ఇష్టపడితే సుఖంలా కనపడుతుంది. ఆయనకి బాగా స్నేహితుడు, ఆయన ఏదైనా పరిహాసం ఆడుతూ మీరు ఎప్పుడు ఇంతేనండి అని ఏమన్నా అన్నాడు అనుకోండి, అంటే చాలా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే మంచి స్నేహితుడు అంటున్నాడు, ఒప్పుకుంటాడు. అదే ఇష్టం లేనివాడు అన్నాడు అనుకోండి, చాలా కోపం వచ్చేస్తుంది, ఎందుకంటే ప్రధానం ఆయన అంటే ఇష్టం లేదు. సుఖ దుఃఖములకు కారణము మనస్సు. కాబట్టి ఇవి రెండు ద్వంద్వములు. ఆ రెండింటినీ సమానంగా తీసుకున్నావనుకో, భగవంతుడి పాదాలు పట్టుకుని నువ్వు వివేక బుద్ధి కలిగిన వాడవు అని పెద్దలు అంటారు. చాలు, అంతకన్నా నీకేం పెద్ద విషయాలు అక్కర్లేదు. ఇప్పుడు నీకు నేను ఒక 3 సూత్రాలు చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో. నీకన్నా చాలా గౌరవింపదగిలినటువంటి పెద్దలు కనపడ్డారనుకో, నువ్వు వాళ్ళని గౌరవించి నమస్కరించు, ఆదరించు, సంతోషించు. వారు పెద్దలు కనపడితే, నీకన్నా ఈశ్వర విభూతి ఎక్కువ ఉన్నవాళ్ళు కనపడితే వాళ్ళని చూసి అసూయ పడకెప్పుడు. ఈశ్వర, వాళ్ళు ఎంత తపస్సు చేశారో, నాకన్నా ఎక్కువ విభూతిని వారు పొంది ఉన్నారు అని సంతోషంతో ఆయన విభూతి ఎక్కువ ఉన్నవారిగా చూసి సంతసించి నమస్కరించు. నీతో సమానమైన విభూతి ఉన్నవారైతే మేమిద్దరం సమానంగా పొందామని మిత్రత్వం చెయ్యి. నీకన్నా తక్కువ విభూతి ఉన్నవాళ్ళు కనిపిస్తే ఈశ్వర వీళ్ళు కూడా పైకి రావాలని కోరుకుని కారుణ్యంతో ప్రవర్తించు. ఈ మూడు గుర్తుపెట్టుకున్నావు అనుకో, చక్కగా వృద్ధిలోకి వస్తావు. ఏనాన్నా ఇంట్లోకి పోన్నాడు. నిజంగా నారదుడు ఎంత అందంగా మాట్లాడాడో చూడండి. నిరుత్సాహపరిచాడా? నిరుత్సాహపరచలేదు. పోని నిజంగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు అనుకోండి, ధ్రువుడు పాడైపోతాడా? పాడైపోడు. గురువు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాడు. మళ్ళీ ఇంకొంచెం సోపానములు ఎక్కించేటట్టే మాట్లాడాడు. కానీ ఇప్పుడు ఆ పిల్లాడు నిలబడిపోయాడు అనుకోండి, ఇప్పుడు నారదుడు ఆశీర్వదించాలి. ఆయన స్పర్శ ఎక్కడికి పోతుంది? ఆ పిల్లాడు అన్నాడు, మీరు చెప్పిన మాటలు వినడానికి ఏమిటో చాలా సొంపుగా ఉన్నాయి కానండి, నేను పుట్టుక చేత క్షత్రియుణ్ణి కదా, రాజుల ఇంట్లో పుట్టాను కదా, నాకు కొంచెం పౌరుషం ఎక్కువండోయ్. మా పిన్ని నన్నంత మాట అంది, ఇక్కడయింది గాయం నాకు. ఇప్పుడు ఈ గాయం పోవాలంటే ఒకే ఒక రసాయనంతో పోతుంది, దీనికి బయట మందు లేదు. ఇంకా శ్రీమన్నారాయణ సందర్శనం అనేటటువంటి రసాయనమే మా పిన్ని మాటలనేటటువంటి ఈ లోపల కలిగినటువంటి వ్రణమును మాన్పగలదు. అందుకని కనపడతాడా కనపడడా, నేను పొందగలనా పొందలేనా, వదిలిబారండి, నాకు బెంగలేదు, నేను వెళ్ళి శ్రీమన్నారాయణుడి దర్శనం అవ్వడానికి తపస్సు చేస్తానంతే, నేను వెళ్ళిపోతున్నానన్నాడు. వీడికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, తపస్సు అంటే ఏం చెయ్యాలో తెలియదు, ఎలా కూర్చోవాలో తెలియదు, ఏమీ తెలియదు, వెళ్ళిపోతున్నాడు.
ఈ పట్టుదలని గుర్తించాడు. ఇది గురువు అంటే. పట్టుదలని గుర్తించి ఆ పట్టుదలని మార్గం వైపుకి నడుపుతాడు. పట్టుదల ప్రతివాడికి ఉంటుంది, దానికి మార్గమును ఏర్పాటు చెయ్యాలి. ఏర్పాటు చేసి అటు వైపుకి తిప్పాలి. అలా తిప్పినవాడు గురువు అండి. అలా గుర్తుపట్టలేకపోతే ఇంకా ఆయన గురువు ఏమిటి? ఆయన గురువు కాడు. తన శిష్యులలో ఎవడు ఏ స్థాయిలో ఎటువైపుకు వెళ్ళాలని ఆర్తి పొందుతున్నాడో గుర్తుపట్టి అటువైపుకి మార్గాన్ని సుగమం చెయ్యాలి గురువు. అలా మాట్లాడాలి. ఎంత గొప్పగా ఇప్పుడు చెప్పాడు నారదుడు. ఆయన అన్నాడు, వర యమునా నది తటమున హరి సాన్నిధ్యంబు శుచియు అతి పుణ్యమునై పరగిన మధువనమునకును సరసగుణాచనుము మేలు సమకురు యచటన్. నాయనా సరసగుణ, నువ్వు చనుము, వెళ్ళు. ఎక్కడికెడతావో తెలుసా? వర యమునా నది తటమున, యమునా నది యొక్క ఒడ్డున హరి సాన్నిధ్యంబు శుచియు, నిరంతరము శ్రీమన్నారాయణుని యొక్క పాద స్పర్శ కలిగినటువంటి ఒక గొప్ప వనమున్నది. ఆ వనమునకు మధువనమని పేరు. అది అతి పుణ్యమైనటువంటి వనము. నువ్వు ఆ వనమునకు వెళ్ళు. వెళ్ళి అక్కడ స్వస్తికాసనమో పద్మాసనమో నీకు ఏ ఆసనమొచ్చో ఆ ఆసనము వేసుకుని కూర్చో. శుచి అయి స్నానం చేసి యమునా నదిలో స్నానం చేసి ఆచమనం చేసి కూర్చో. కూర్చున్న తర్వాత నీ మనస్సుని ముందు నిగ్రహించు. కోపంలో ఉంది కదా, పిన్ని వైపే ఉంటుంది నీ మనస్సు. అలా ఉంటే శ్రీమన్నారాయణ దర్శనం ఎలా అవుతుంది? ఇప్పుడు నీ పిన్ని మీద ఉండకూడదు మనస్సు. నీ కోరిక సాధించాలంటే నీ బుద్ధి యందు ఉన్నటువంటి వ్యగ్రత ఈశ్వరుడి వైపుకి వెళ్ళిపోవాలి. నాకెందుకు కనపడడో బాగా పట్టుపట్టే ఎంత మనసులో. చెట్టు పట్ట, చెట్టు పువ్వు లేదా నాలుగు ఆకులు, ప్రధానముగా తులసి, ఏది కనపడితే అది తెచ్చుకో. స్వామివారి యొక్క మూర్తిని ముందు నీటిలో కానీ పవిత్ర ప్రదేశంలో కానీ పెట్టి వీటితో పూజ చెయ్యడం ప్రారంభం చెయ్యి. ఏది దొరికితే అది నివేదన చెయ్యి. అతి మితంగా ఆహారాన్ని తీసుకో, ఎవ్వరితో మాట్లాడకు, ఈశ్వరుడు ఎందే మనస్సు పెట్టు. రాత్రనక పగలనక నువ్వు మరిచిపోవాలి. కన్నులు మూసుకుని ధ్యానం చేస్తుంటే నీ ఇంద్రియాలు వెనక్కి తిరిగిపోవాలి, నీకేది చూడకూడదు. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీ పిన్ని మాట మీదే నీకు ఎలా బుద్ధి నిలబడిపోయిందో అలా నీ బుద్ధి శ్రీమన్నారాయణుడి మీదే నిలబడిపోవాలి. అలా నిలబడిపోవాలంటే నీకు ఆయన ఎలా ఉంటాడో తెలియాలి కదా. నీకు అసలు ఆయన ఎలా ఉంటారో తెలియకుండా నువ్వు ఎవరిని మనసులో చూస్తావో ఆయన ఎలా ఉంటాడో నేను చెప్తాను, ఎందుకంటే నేను చూసి వస్తుంటాను తరచూ వెళ్ళి. అందుకని ఎలా ఉంటాడో చెప్తాను, నువ్వు విని బాగా మనసులో గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకుని వెళ్ళు. ఇప్పుడు మార్గం చెప్పేవాడు వాడు దొరికాడు పిల్లాడికి. వాడు చిన్న పిల్లవాడు, మంచి సుక్షేత్రమునందు పడుతోంది విత్తనం. అందుకని వాడు చెప్పండి చెప్పండి అని ఇలా కళ్ళు తుడిచేసుకుని, చెప్పండి నేను అలాంటి స్వామిని ఇంకా ఆరాధన చేస్తాను, చెప్పండి ఎలా ఉంటాడన్నాడు. అంటే నిజంగా నారదుడి మాటలంటే ఎలా ఉంటాయో, గురువు అంటే ఎలా ఉంటాడో, ఎటువంటి భూమికనందున్న వారిని ఉద్ధరిస్తాడో చూడండి. ఆయన అంటాడు, హార కిరీట కేయూర కంకణ ఘనభూషణుడాశ్రిత పోషణుండు, లాలిత కాంచీ కలాప శోభిత కటిమండలుండంచిత కుండలుండు, మహనీయ కౌస్తుభమణిఘృణిచారు గ్రైవేయ కుండానందదాయకుండు, సలలిత ఘన శంఖ చక్ర గదాపద్మ హస్తుండు భువన ప్రశస్తుడజుడు, కమ్ర సౌరభ వనమాలికాధరుండు, హత విమోహుండు నవ్య పీతాంబరుండు, లలిత కాంచననూపురలంకృతుండు, నిరతిశయ సద్గుణుండు దర్శనీయతముడు. ఎలా ఉంటాడో తెలుసా శ్రీ మహావిష్ణువు? ఆయన అలా నిలబడితే బాగా ముసలివాళ్లాగా చూడకూడదు, బాగా చిన్నవాళ్లాగా చూడకూడదు, మంచి యవ్వనంలో ఉన్నటువంటి వాడు నిలబడినట్టు చూడాలి. చిన్న చిరునవ్వు నవ్వుతున్నట్లు ఉండాలి, కొద్దిగా కనీ కనపడనటువంటి దంతపంక్తి కనపడుతుండాలి, మెడలో వనమాల వేసుకుని ఉండాలి, రొద చేస్తున్నటువంటి గండు తుమ్మెదలు ఆ వనమాల అంతా మూగి ఉండాలి, మంచి కిరీటం పెట్టుకుని ఉంటాడు, చెవులకి ఇలా మణికుండలములు పెట్టుకుని ఉంటాడు, వాటి యొక్క కాంతులు బుగ్గల మీద పడుతుంటాయి, చక్కటి కంఠం, ఇలా కుడి చేతిలో చక్రం పట్టుకుంటాడు, ఎడం చేతిలో తెల్లటి శంఖం ఉంటుంది, రెండు రాజహంసలు పట్టుకున్నాడా అన్నట్టు ఉంటాడు, ఒక చేతిలో గద పట్టుకుంటాడు, మన గురువాయూరప్ప ఉంటారే అలాగా ఒక చేతిలో గద పట్టుకుంటాడు. ఇవాళ నేను ఆ గుడిలోకి వెళ్ళేటప్పటికి గద బాగా కనపడింది. ఓహో ధ్రువంతే రాజా అని ఆయన మంత్రం చెప్తున్నారు. ఓహో ధ్రువ శబ్దం గద, ఓహో స్వామి నన్ను అనుగ్రహిస్తున్నారనుకున్నాను. ఆ గద పట్టుకుని ఉంటాడు, ఒక చేతిలో పద్మం పట్టుకుని ఉంటాడు, బలిష్టమైనటువంటి తొడలు, పచ్చటి పట్టు పీతాంబరం కట్టుకుని ఉంటాడు, తులసి చేత అర్చింపబడినటువంటి పాదములు కలిగి ఉంటాడు, వెలిగిపోతూ ఉంటాడు. ఎంత అందంగా ఉంటాడో, సన్నటి నడుముతో ఉంటాడు, విశాలమైన వక్షస్థలంతో ఉంటాడు, కంభుకంఠుడై ఉంటాడు, మెడనిండా పుష్పమాలలు వేసుకుని ఉంటాడు. అసలు ఆయన్ని చూడగానే అబ్బా అనిపిస్తుంది. ఎంత చూసినా తనివి తీరకుండా మనసులో ఆనందం పొంగిపోయేటట్టు చూడు. అంతేకాని అబ్బాబ్బాయి ఎంతసేపు చూస్తానులేండి ఇంకా అలా చూసి చూసి విసుగెత్తుతోందని చూడకు. చూడడంలో రమించిపోతూ చూడడం మొదలెట్టు. అలా చూడగా చూడగా నీ మనస్సు లగ్నం అయిపోతుంది. అలా చూసి ఆహారం సంగతి కూడా మరిచిపోయి నీకు గుర్తుండకూడదు. కానీ ఎప్పుడైనా శరీరాన్ని నిలబెట్టడానికి ఆహారం తీసుకో. ఏనన్నా అలా లోపల నారాయణుణ్ణి చూడు, నీకు నారాయణుడు కనపడతాడన్నాడు. నేను తప్పకుండా అలా చేస్తానండి అన్నాడు. అంతే, ఇది గురువు అంటే. వెళ్ళిపోయాడంతే, గబ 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 నడిచి వెళ్ళిపోయాడు అరణ్యానికి. యమునా తటం కనపడింది, స్నానం చేశాడు, ఆచమనం చేశాడు. వెంటనే చెప్పాడు కదా నారదుడు, నీకు కోపం ఉండకూడదు, ఇంకా పిన్ని అవి గుర్తు రాకూడదన్నాడు. ఓ పద్మాసనం వేసుకున్నాడు. శరీరాన్ని నిలబెట్టుకోవడానికి మాత్రమే ఆహారం తినమన్నాడు. అన్ని తులసి దళాలు తెచ్చేవాడు, అన్ని పువ్వులు తెచ్చేవాడు. ఇక్కడే ఉన్నాడు నారాయణుడు, నిన్ను రక్షిస్తాడు, నువ్వు బెంగ పెట్టుకోకు. నీకు నేను ద్వాదశాక్షరి మంత్రోపదేశం చేస్తున్నాను, 7 రోజులు నువ్వు నిష్ఠతో చేసేటప్పటికి దేవతలు నీకు కనపడతారు రా అన్నాడు.
అందుకని ఇప్పుడు స్వామి ఇక్కడ ఉన్నారు, నాకేం బెంగనుకున్నాడు, నాకేం భయం, స్వయంగా నారదుడు చెప్పాడు ఈ మాట, నాకు ఇంకా భయం లేదు, నా స్వామి చూసుకుంటాడు అనుకున్నాడు. ఎంత తొందరగా నా స్వామి వచ్చేస్తాడా, నేను ఎంత బాగా చేసేస్తానా, ఎంత తొందరగా లొంగిపోతాడా, ఇదే తాపత్రయం అంతే. పిల్లల యొక్క చిత్తం అలా ఉంటుందండి వాళ్ళని, కానీ మీరు సరిగ్గా పెట్టగలిగితే అంతే. తులసి తెచ్చాడు, 4 పట్టలు తెచ్చాడు, ఇన్ని ఆకులు తెచ్చాడు, ఇన్ని పువ్వులు తెచ్చాడు, ఆరాధన చేసేసేవాడు. మొట్టమొదటిలో మొదటి నెలలో 3 రోజులకొకసారి వెలగపండు రేగుపళ్ళు తినేవాడు. ఆ తర్వాత 6 రాత్రులకొక్కసారి రెండో నెలలో 6 రాత్రులు పూర్తయిన తర్వాత కొద్దిగా గడ్డి ఇన్ని ఆకులు తినేవాడు. మూడవ నెలలో 9 రాత్రులకొక్కసారి కొద్దిగా నీళ్లు తాగేవాడు. నాలుగవ నెలలోకి వచ్చేసరికి 12 రాత్రులకు ఒకసారి వాయుభక్షణం చేసేవాడు. అదేమిటంటే వాయుభక్షణం ఎలా చేస్తారు అని మీకు అనుమానం రావచ్చు. వాయుభక్షణం అంటే ఆ పిల్లవాడి యొక్క బుద్ధి వ్యగ్రత చేత, వాడి యొక్క నిష్ఠ చేత వాడికి తెలియకుండా ప్రాణాయామము, పూరకము, రేచకము, కుంభకము వచ్చేసాయి. వాడొక్కసారి ఊపిరి తీస్తే 12 రోజులు ఆ ఊపిరిని నిలబెట్టేసేవాడు. నిలబెట్టేసి శ్రీమన్నారాయణ దర్శనం చేస్తూ ఉండిపోయేవాడు. అలా కుంభకం చేసి 12 రాత్రులకు ఒక్కసారి విడిచిపెట్టేవాడు. విడిచిపెట్టి కాసేపు అని ఊపిరి తీసేవాడు. మరాళి మందగమనామహాలావణ్యసేవదిహి, ఆ ఊపిరిని తీసి శరీరాన్ని పోషించేవాడు. మళ్ళీ అంతే కుంభకం చేసేవాడు. కుంభకం చేసేసి మళ్ళీ భగవంతుడి గురించి ఆలోచన చేస్తూ 5వ నెల వచ్చేసరికి బొటనవేలు మీద నిలబడేవాడు. ఏదో కొంతకాలం అయిపోయిన తర్వాత బొటనవేలు నొప్పెట్టినట్టు అనిపిస్తే కుడికాలు తీసి యువతల పెట్టి ఎడమకాలి బొటనవేలు మీద నిలబడేవాడు. ఆ స్థితికి వెళ్ళేటప్పటికి 5వ నెల వచ్చేసరికి ఏ స్థితి వచ్చేసిందో తెలుసా అండి? ఈ పిల్లవాడి నిష్టకి కుడికాలి బొటనవేలు తీసి ఇలా పెట్టేటప్పటికి భూమండలం అంతా ఇటు ఒరిగిపోయింది. పిల్లవాడు ఎడమ బొటనవేలు ఇటు పెట్టేటప్పటికి భూమండలం ఇటు వంగిపోయింది. పిల్లలు ఆడుకుంటుంటారే ఏదో ఇలా ఎక్కి ఇలా ఇలాగా, అలా భూమండలం అటు ఇటు ఒరగడం ప్రారంభమైంది వాడి శక్తి చేత, వాడి తపశ్శక్తికి. వాడిలోంచి తపోధూమములు పైకి లేస్తున్నాయి. వాడికి తెలియదు అది గమ్మత్తు. వాడికి ఒకటే కోరిక, ఏమిటా కోరిక? నారాయణుణ్ణి చూడాలి. ఇలా అపారమైన తపస్సు చేసేస్తున్నాడు. చేసేస్తుంటే అప్పుడు దేవతలందరూ ఏమిట్రా భూమండలమే కంపించిపోతోందని బెంగ పెట్టుకుని గబగబా వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ సాకారుడై ఉంటాడు, అంతటా ఉంటాడు పరమాత్మ శ్రీ మహావిష్ణువు. కానీ భక్తులను అనుగ్రహించడానికి ఒక ఆకారమును తాను పొందుతాడు. అలా పొందిన ఆకారము విష్ణువు యొక్క ఆకారము, అది సగుణం అంటారు. అటువంటి సగుణమైన మూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు. ఒక చిత్ర విచిత్రమైనటువంటి విషయం. దేవతలకి సంకటం ఎందుకు వచ్చిందో తెలుసా అండి? ఇప్పుడు అదే ఓ యవ్వనంలో ఉన్నవాడు తపస్సు చేస్తున్నాడు అనుకోండి, వాళ్ళు ఓ అప్సరసని పిలిచి భంగం చేసి పారాయని పంపించేస్తారు.
పిల్లాడు, 5 ఏళ్ల పిల్లాడు, వీడి దగ్గరికి ఎవరిని పంపిస్తారు? వీడిని ఇప్పుడు అసలు ఎలా నిగ్రహించాలో వాళ్ళకి అర్థం కాలేదు. పైగా వీడికి లోపల ఇంకా ఎంత పూనిక పట్టేసిందంటే, నేను నారాయణుణ్ణి చూడాలి ఈ కళ్ళతో అంతే. వాడు ఇంకా ఎంత తపస్సు చేసేస్తున్నానో వాడికి తెలియదు, అలా చేసేస్తున్నాడు అంతే. ఇంకా ఇంత గొప్ప తపస్సు సృష్టిలో లేదు. ఇటువంటి తపస్సు చేస్తూ ఆయన దగ్గరికి వెళ్ళారు. స్వామి, ఇదేం విచిత్రం అండి, 5 ఏళ్ల పిల్లాడేమిటి, 5 నెలలు తపస్సు ఇంతే, only 5 months short term program. కానీ ఆ తపస్సు ఇప్పటివరకు ఎవరూ చేయలేదు. వాడి కోరిక ఏమిటో తెలియదు. పోనీ విచిత్రం ఏంటంటే వాడు ఈ కోరికతో చేస్తున్నాడు, ఇంద్ర పదవి కోసం చేస్తున్నాడు అనుకోండి, ఇంద్రుడు కంగారు పడిపోయి ఏదో ఒకటి చేసేస్తాడు. చాలా పెద్ద పదవి కావాలంటాడంతే నారదుడు అడిగితే కూడా వాడికే తెలియదు వాడికి కావలసిన పెద్ద పదవి ఏమిటో. అసలు ఆ పెద్ద పదవి ఏమిటి, వాడు ఎందుకు చేస్తున్నాడు, మీరు కావాలంటాడు, మీరే ఇవ్వాలంటాడు, అసలు ఏమిటి అల్లరి? స్వామి మీరు బయలుదేరి ఒక్కసారి వెళ్ళండి స్వామి, ఏమనుకోద్దు, ఇలా ఇలా అయిపోతోంది భూమండలం అంతాను అన్నారు. అంటే ఆయన అన్నాడు ఒక నవ్వు నవ్వి, ఎవడు రానా గురించి ఏడ్చి ఇలా తప్పించినవాడు వాణ్ణి చూడ్డానికి పొంగిపోతూ పెడుతున్నానన్నాడు. అని లక్ష్మీ సహితుడై గరుడ వాహనారూఢుడై ధ్రువుడు తపస్సు చేస్తున్నటువంటి మండలానికి వచ్చాడు. వచ్చి ఒక్కసారి ఆ భూమండలం మీద నిలబడి సాక్షాత్కరించాడు. సాక్షాత్కరించేటప్పటికి పిల్లవాడండి, చిన్నవాడు, ఆయనకి ఏం తెలుసు ధ్రువుడికి? కళ్ళు విప్పి చూశాడు. ఓహ్, ఎదురుగుండా తేజోవిరాజితమైనటువంటి మూర్తి దర్శనమిచ్చాడు. ఎవ్వరికీ దర్శనమివ్వని స్వామి, మాంసనేత్రములకు గోచరము కాని స్వామి ఈ నేత్రములకు ధ్రువుడికి దర్శనమిచ్చాడు.